ప్రతిరోజు పెరిగానంలో ఉల్లిపాయ కలిపి తింటే అది పెరుగుతుందట ఉల్లిపాయను మజ్జిగలో భాగంగా తింటే పరిపూర్ణ ఆరోగ్యానికి దోహదం చేస్తుందని తాజా పరిశోధనలో తేలింది మజ్జిగ లేదా పెరుగుతో కలిసిన ఉల్లి శరీరానికి మంచి చేసే ఎన్నో పోషకాలను ఇస్తుంది అంతేకాదు ఉల్లిపాయని క్రమం తప్పకుండా తినేవారి ఎముకలు పటుత్వం బాగా ఉంటుంది రెండు పూటల పచ్చి ఉల్లిపాయని మజ్జిగానంతో తినేవారు నిత్య ఆరోగ్యవంతులుగా రాణిస్తారు ఉల్లిపాయలో యాంటీబయాటిక్ యాంటీసెప్టిక్ మైక్రోబియల్ లక్షణాలు ఉండటం వలన ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది ఉల్లిపాయలో సల్ఫర్ ఫైబర్ పొటాషియం విటమిన్ బి విటమిన్ సి సమృద్ధిగా ఉంటాయి అలాగే కొవ్వు కొలెస్ట్రాల్ మరియు సోడియం తక్కువగా ఉంటాయి ఉల్లిపాయ నిద్రలేమి లేదా నిద్ర రుగ్మతలను నయించటంలో సహాయపడుతుంది ఇది ఖచ్చితంగా మంచి నిద్రనిస్తుంది జీర్ణక్రియ సమస్యలు ఉన్నప్పుడు మజ్జిగలో ఉల్లిపాయను తింటే జీర్ణక్రియ సహాయం చేసే జీర్ణరసాల ఉత్పత్తికి సహాయపడుతుంది ఉల్లిపాయలు క్యాన్సర్లను నిరోధించడానికి సహాయపడతాయి ఇది తల మెడ మరియు పెద్ద ప్రేగు క్యాన్సర్లకు వ్యతిరేకంగా పనిచేస్తుంది ప్రతిరోజు మజ్జిగన్న ఉల్లిపాయను భాగంగా చేసుకుంటే ఆర్టియోఫోరసిస్ మరియు అథర్స్క్రోరోసిస్ నుంచి రక్షణ కలుగుతుంది ఉల్లిపాయల శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను పెంచడానికి మరియు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడం ద్వారా మధుమేహ చికిత్సలో సహాయపడతాయి ప్రతిరోజు మధ్యకణంలో ఉల్లిపాయ తింటే గుండె వ్యాధులకు కారణమైన చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతాయి అంతేకాదు మంచి కొలెస్ట్రాల్ ను పెంచే కరోనరీ వ్యాధుల నుంచి మనల్ని రక్షిస్తుంది దంతాల నొప్పి మరియు పిప్పి పండు నొప్పి నివారణకు మధ్యకనంలో ఉల్లిపాయ తింటే చాలు పెరగడ్డల్లో లేదా మజ్జుగనల్లో ఉల్లిపాయను ఉపయోగించడం వలన మంచి జ్ఞాపకశక్తి మరియు ఒక బలమైన నాడి వ్యవస్థ ఏర్పడుతుంది ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది మజ్జుగనంలో ఉల్లిపాయను తింటే యవ్వనంగా ఎప్పటికీ మగధనం తగ్గకుండా ఉంటుంది